హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో డిఎస్సి మరియు TET రాయబోయే ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులకు అంకితం. ఫ్రెండ్స్, జాతీయ ఉపాధ్యాయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ నైన్, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది మరియు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు మార్గదర్శకాల ఆధారంగా నిపుణత, మానవత్వం గల ఉపాధ్యాయులను తీర్చిదిద్దడానికే ఈ చట్టం ఏర్పడింది. ఎన్సిఎఫ్టిఈ రూపకల్పనకు ఏడు మంది సభ్యులతో కూడిన ఒక నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు. ఎన్సిఎఫ్టిఈ టూ థౌజండ్ నైన్ నందలి కమిటీ సభ్యులు ఏడు మంది. వారు ఎవరనగా రాజా గణేశన్ గారు, L C Singh, V K Sabharwal, C Seshadri, R S Khan మరి సిఎల్ ఆనంద్ మరియు విఎస్ చౌదరి గారు. ఎన్సిఎఫ్టిఈ కమిటీ ఆరు చాప్టర్లతో కూడిన నివేదికను రెండు వేల పదిలో ఎన్సిటిఈకి సమర్పించడం జరిగింది. ఆ ఎన్సిఎఫ్టిఈలోని ఆరు చాప్టర్లు ఏవనగా అవి వరుసగా: చాప్టర్ వన్ ఉపాధ్యాయ విద్య ఆశీర్వాద సంబంధిత అంశాలు, దృష్టి కేంద్రీకరించవలసినటువంటి అంశాలను గురించి తెలియజేస్తుంది. చాప్టర్ టూ ప్రాథమికంగా ఉపాధ్యాయున్ని సిద్ధపరిచే పాఠ్యాంశాలను గురించి వివరిస్తుంది. చాప్టర్ త్రీ విద్యా ప్రణాళికను నిర్వహించుట, అభివృద్ధి చెందుతున్న ఉపాధ్యాయులు మూల్యాంకనం చేయుట అన్న అంశాలను వివరిస్తుంది. చాప్టర్ ఫోర్ వృత్తిలో ఉన్న ఉపాధ్యాయులకు నైపుణ్యాభివృద్ధికి సహాయ సహకారాలను అందించడం గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ వన్ చాప్టర్ ఫైవ్లో ఉపాధ్యాయ మరియు అధ్యాపకుల తయారీ విధానాలను గురించి తెలియజేస్తుంది. చాప్టర్ సిక్స్ ఇంకనూ అమలు చేయాల్సిన వివిధ వ్యూహాలను గురించి చాప్టర్ సిక్స్ వివరిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్సిఎఫ్టిఈ అనగా National Curriculum Framework for Teacher Education. Thanks for watching friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.